2029 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ janasena కలిసి పోటీ చేస్తే ఆ రెండు పార్టీలకి 50% పైగా ఓట్ బ్యాంక్ వచ్చేటువంటి అవకాశం ఉందని, వైసీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డికి అడ్రస్ గల్లంతవడం ఖాయమంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
2029 సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ janasena కలిసి పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి అడ్రస్ గల్లంతవడం ఖాయం అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి జనసేనకి 50% పైగా ఓట్ బ్యాంక్ వచ్చేటువంటి అవకాశం ఉంది, 150 నుంచి 160 స్థానాలు రావడం ఖాయం అంటూ ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యానించారు. ఏంటి సార్ ఆయన వ్యాఖ్యలను ఎలా చూడాలి?
ఉండవల్లి అరుణ్ కుమార్ మేధావి, అంటే సూడో మేధావా మేధావా అనేది పక్కన పెట్టు.
సార్
ఆయన ఏంటంటే ఇవాళ ప్రజల దృష్టిలో ఆయన ప్రతి ఒక్క అంశంలో కూడా విశ్లేషించటం, లేకపోతే ఆయన కామెంట్స్ చెప్పటం, ఆయనే రాజమండ్రిలో ఒక ప్రెస్ క్లబ్ లాగా అప్పుడప్పుడు నెలకోసారి ఇష్టాగోష్ఠి పెడుతుంటాడు, తన యొక్క అభిప్రాయాల్ని తెలియజేస్తుంటాడు, ఏదో రకంగా వార్తల్లో ఉంటుంటాడు. ఆయన ఏంటి, రాజకీయ సన్యాసం, రాష్ట్ర విభజన దరిమిల కాంగ్రెస్ పార్టీ మరి అప్పుడు రాజీనామా ఏం జరిగింది, వెంటనే అప్పటి నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళడం, ఈ విధమైన వార్తలతో ఒకరోజు పొగుడుతాడు, ఒకరోజు విమర్శిస్తాడు, ఒకరోజు జగన్ను పొగుడుతాడు, ఒకరోజు మళ్ళా విమర్శిస్తాడు, ఏదో రకంగా వార్తల్లో ఉంటూ అటు మార్గదర్శిని రామోజీరావు గారు చనిపోయినా వదలకుండా ఆ వేటాటు కొనసాగిస్తూ ఉండవల్లి. ఆయనేంటి ఒక 10 ఏళ్ళు పార్లమెంటు సభ్యుడు. కానీ ఒకటి, రాష్ట్ర విభజనలో ఆంధ్రప్రదేశ్కి జరిగిన అన్యాయం పైన ఆయన పోరాటాన్ని హర్షించాలి, ఆమోదించాలి. ఏది ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరగడం పైన.
అవును
జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేకించి రాజశేఖర రెడ్డి కుటుంబానికి అతను వీర విధేయుడు, అందులో నో డౌట్ ఎట్ ఆల్.
అవును.
ఏది ఎందుకంటే మరి అతన్ని గుర్తించింది రాజశేఖర రెడ్డి, అతన్ని మరి ప్రోత్సహించింది రాజశేఖర రెడ్డి.
రాజశేఖర్ రెడ్డి.
రెండుసార్లు ఎంపీగా గెలిపించడంలో కూడా అతనిదే ప్రధాన పాత్ర. కాబట్టి ఉండవల్లి వైఎస్ కుటుంబానికి విధేయంగా ఉండటాన్ని మనం కూడా ప్రశ్నించకూడదు.
అవును.
అది కృతజ్ఞతాపూర్వక ధన్యవాద బంధం.
ఓకే.
కాకపోతే ఈరోజు అన్న మాటలేంటి, జగన్మోహన్ రెడ్డికి సమీప భవిష్యత్తు లేదు.
అంటే వైఎస్ఆర్సీపీ రాజకీయ మనుగడే ప్రశ్నార్థకంగా మారబోతుంది అన్నట్లుగా ఆయన వ్యాఖ్యానించడం ఎలా చూడాలి సార్ దీన్ని?
అది ఆయన చెప్పేదే ఉంది. రోడ్ సైడర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మైక్ పెట్టినా చెప్తారు. ఇప్పుడు ప్రతి సామాన్యుడు కూడా చెప్పే అభిప్రాయమే తప్ప, అంటే సామాన్యుల గొంతే ఉండవల్లి అంటావు నువ్వు మళ్ళీ మార్చేసి. అంటే ఉండవల్లి సామాన్యుడి గొంతు కాదు. అతనేంటి, ఇవాళ janasena తెలుగుదేశం బీజేపీ పొత్తే గనక కంటిన్యూ అయితే రాబోయే ఎన్నికల్లో కూడా కంటెస్ట్ చేస్తే 50% కన్నా ఎక్కువ ఓట్లు వాళ్ళకి ఖాయంగా వస్తాయి. 50% కన్నా ఎక్కువ ఓట్లు వాళ్ళకి వచ్చాయంటే మరి వాళ్ళ సీట్లు 145, 155 ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి అప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం లేదు. ఏ ప్రధాన ప్రతిపక్ష హోదా లేదని అసెంబ్లీకి ఇతను గైర్హాజరయ్యాడో ఇది అసలుకి జన్మలో రాదు. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అతని స్టాండ్
సార్, ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాడా, లేదంటే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా, ఉన్న వాస్తవాలను ఆయన బయటపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడా అంటే ఏం చెప్పాలి సార్?
ఇక్కడ 2-3 కోణాల్లో నువ్వు చూడాలి. ఒకటి ఉండవల్లి అంతరంగం, రెండు జనానికి అర్థమైంది.
ఓకే.
ఉండవల్లి అంతరంగం నువ్వు ఆవిష్కరించావు.
<laughs>
ఏది జగన్మోహన్ రెడ్డిని ఎట్లా అయినా సరే అసెంబ్లీకి పంపాలని గతంలో కూడా మాట్లాడాడు. అనేక సందర్భాల్లో అండర్ కరెంట్ అదే సందేశం ఇచ్చాడు. చంద్రబాబు ఎలా వెళ్ళాడు, ఆయనకి 23 సీట్లతో ఉంటే మరి వెళ్ళలేదా, నువ్వెందుకు వెళ్ళవు, వెళ్ళు అవమానపడు, ఆ తర్వాత గైర్హాజరవు, నువ్వు వెళ్లకుండా డే 1 ఆన్వర్డ్స్ ఈ బహిష్కరణ ఏంటి? అయినా ఇతనికి అండర్ కరెంట్ మెసేజ్
పాస్ అవ్వలేదంటారా?
అర్థమవుద్దా?
ఓకే.
ఇప్పుడు డైరెక్ట్ కరెంట్ మెసేజ్ అర్థం కాని జగన్మోహన్ రెడ్డికి నీకు అండర్ కరెంట్ మెసేజ్ ఎలా అర్థమవుద్ది? అంటే అది కరెక్టే, అతను వెళ్ళాలి, పోరాడాలి, పార్టీని నిలబెట్టుకోవాలన్న ఆ వైఎస్ అతని భావజాలం ఉండవల్లే చెప్తున్నాడు. ఎందుకంటే ఉండవల్లి లోపల వైఎస్ ఉంటాడు,
ఓకే.
అది వైఎస్ మాటగా మనం చూడాలి.
ఓకే.
కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి, అసలు ఎవరి మాట వినే పరిస్థితి లేదు. ఎవరి మాట విననాడే జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒకటి నీ అంతరంగం నేను ఆవిష్కరించా, ఇంకోటి ఏదో చెప్పాగా, ఎవరిది, జనం ఏమనుకుంటున్నారు, జనానికి ఏం అర్థమైంది ఉండవల్లి మాటలు.
సార్.
ఒకటే అర్థమైంది, ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోవటం వేస్ట్, ఈ జెండా ఇక నిలబడేది కాదు. 2029 ఎన్నికల్లో కూడా అతను గెలవకపోతే 10 ఏళ్ల పాటు ఇంకా ఆయనతో ప్రయాణం ఏం చేయగలం?
ఇప్పటికే లేరు.
ఇది జనానికి అర్థమైంది. అసలు నాయకులకి కేడర్కి ఏమర్థమైంది? మరే నాయన మీ దారి మీరు చూసుకోండి రా బాబు, ఇప్పటికి వెళ్ళినాళ్ళు బాగుపడ్డారు, మీరు ఉండి అతనితో పాటు ఎందుకని నష్టపోతారు, అతను ఒక నష్టజాతకుడు కాబట్టి మీరు అతను వదిలేయండి అని వాళ్ళకి అర్థమైంది.
ఓకే.
ఉండవల్లి ఇవాళ ఇచ్చినటువంటి ఈ మెసేజ్ యొక్క సారాంశం మనం చూస్తే janasena ఇంకో 15 ఏళ్ళు మా బంధం ఉంటుందని పవన్ కళ్యాణ్ పదే పదే అనేక సార్లు చెప్పాడు.
స్ట్రాంగ్గా చెప్తున్నారు.
ఇంకో 10 ఏళ్ళు ఈయనే ముఖ్యమంత్రి అని చెప్పాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం భర్తీ అవ్వాలంటే రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కిపోయింది. దార్శనికుడు, మరి విజనరీ లీడర్, ఇవాళ చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్తోనే ఇవాళ ఆంధ్రప్రదేశ్ బతికి బట్టగట్టుద్ది అని, ఈ కూటమి 15 ఏళ్ళు ఉంటుంది అని janasena సర్టిఫికెట్ ఇచ్చేసిన తర్వాత, మామూలుగా నువ్వు వస్తువులు కొంటుంటావు మార్కెట్కి పోయి, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇవన్నీ కొంటుంటావు, ఫోన్లు గిన్లు, లేకపోతే దాని మీద నువ్వు ఒక మార్క్ వేసి ఉంటుంది, బ్రాండ్, ఐఎస్ఐ బ్రాండ్ అనో ఏదంటారు మామూలుగా.
సార్. హోలోగ్రామ్.
దీనికి ఐఎస్ఐ ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇవాళ ఐఎస్ఐ బ్రాండ్ వేసి పారేశాడు కూటమి మీద.
ఓకే.
ఏంటి, చంద్రబాబే ఇంకో 10 ఏళ్ళు సీఎం, 15 ఏళ్ళు ఎన్డీఏనే ఉంటుంది. మరి ఉండవల్లి ఈ మాట అనకేమంటాడు? అంటే ఉండవల్లి యొక్క ఈ ఫ్రస్ట్రేషన్ అంటావా, లేకపోతే ఒక నిరాశోపహతమైన ఈ వ్యాఖ్యల వెనుక ఈ పొత్తు మరో 15 ఏళ్ళు ఉంటుందన్న పవన్ కళ్యాణ్ అల్టిమేటం కనపడతాను.
సార్.
అంటే ఈ పొత్తును నువ్వు ముందు బ్రేక్ చేస్తేనే నీకు భవిష్యత్తు అనే అండర్ కరెంట్ మెసేజ్ కూడా ఉంది. ఇప్పుడు దీనిలో జగన్మోహన్ రెడ్డికి చాలా మెసేజ్లు ఇచ్చాడు కృష్ణ, అతను అర్థం చేసుకోవటంలా.
సార్. ఓకే.
ఒరే మగడా, నువ్వు బతికి బట్టకట్టాలంటే, నీ పార్టీ నిలబడాలంటే ముందు ఈ పొత్తు బ్రేక్ చేయి అంటే జగన్ ఈ మెసేజ్ అర్థం చేసుకుంటే ఈ పార్టీకి ఏం చేసేవాడు? సోషల్ మీడియా సైకోలు అంతా బయలుదేరేవాళ్ళు, ఏదో ఒక తగాదా పెట్టడం. ఇప్పుడు ఆ అన్న ఆమె మిస్సెస్ ఉంది కదా, ఎవరు,
అన్నా లెజనవ్.
పవన్ కళ్యాణ్ మిస్సెస్ తిరుపతి వెళ్ళారు. దానిపైన ఇంకేదో ఒకటి వీళ్ళు రంగు పూసి పోస్టులు పెట్టేసేవాళ్ళు. ఇంకా పెట్టలేదు.
ఇప్పటికే పెట్టారు సార్, ఇప్పటికే పెట్టారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి పరిటాల రవి గుండు కొట్టిస్తే మరి నీకెవరు గుండు కొట్టించారు అన్నట్లుగా కొంతమంది అసభ్యకరంగా కొన్ని పోస్టులు పెడుతున్నారు. నిజంగా అసలు దీన్ని ఎలా చూడాలి?
అంటే అర్థమైందనమాట. ఉండవల్లి అండర్ కరెంట్ మెసేజ్ కొంతవరకు అర్థమైందనమాట. పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్ అక్కడ చావు బతికి నీకు వెంట్రుక వాసులు అగ్ని ప్రమాదం నుంచి బయటపడి సింగపూర్ ఆ ప్రమాదంలో అతన్ని ఫోటో పెట్టి మార్ఫింగ్ చేసి పిచ్చి పిచ్చి మాటలు పెట్టారు. ఇప్పుడు దాని మీద కేసులు పడ్డాయి. ఇప్పుడు మరి అన్న ఈమెను ఉద్దేశించి ఈ విధమైనటువంటి గుండు మీద పోస్టులు పెట్టడం, ఇవాళ ఆ భగవంతుడి యొక్క గొప్పదనం, ఏడుకొండల వాడే నా బిడ్డని బతికించాడన్న ఒక నమ్మకం ఇవాళ తను వచ్చారు.
మీమ్స్ విశ్వాసంతో.
ఆమె క్రిస్టియన్, కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ఏం ఎదురు తిరగలేదు, నేను సంతకం పెట్టనని లేదు, చక్కగా గౌరవించింది, తెప్పించుకుంది ఆ రిజిస్టర్.
సంతకం పెట్టింది, ఈ దేవుడి మీద నమ్మకంతో నేను వచ్చాను, నేను క్రిస్టియన్ని, కానీ ఏడుకొండల వాడి మీద భక్తితో నమ్మకంతో వచ్చి దర్శనానికి చక్కగా సంతకం పెట్టింది. ఈ మాత్రం విఘ్నత, హుందాతనం గతంలో మనం జగన్మోహన్ రెడ్డిలో చూడలేదు. వాళ్ళు క్రిస్టియన్స్. ఎవరు? జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఇవాళ కాదు, ఇది 4th generation. నీకు వెంకటరెడ్డి, రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, 4 తరాలు మీరు క్రైస్తవులై మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే రిజిస్టర్ మీద సంతకం పెట్టమంటే పెట్టకుండా వెళ్ళిపోయాడు. రాజశేఖర్ రెడ్డి అలాగే చేశాడు. అంటే ఎవరు నిజమైన క్రైస్తవులు అనేది ఇక్కడే మనకు కనపడుతున్న పరిస్థితి. ఇప్పుడు సోనియా గాంధీ పెట్టింది, అబ్దుల్ కలామే అసలు ఆయన అక్కడ ఢిల్లీ నుంచి అడిగి తెప్పించుకున్నాడు. ఏమున్నాయి అక్కడ నియమాలు, నిబంధనలు, వచ్చి సంతకం పెట్టేసి ఆ ఫారము మరి ఆయన దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ భార్య. అంటే వీళ్ళు ఇవాళ పరమత సహనం కాదు, పరమత గౌరవం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటి అతని యొక్క దీన్ని ప్రశ్నార్థకం చేసింది. ఇతర మతాల పట్ల జగన్కి ఎటువంటి గౌరవం ఉంటుంది, జగన్ ఎలాంటి వాడు అనేది ఇవాళ మరోసారి ఒక దీనిలోనే బయటపడిన పరిస్థితి. అంటే ఇంక ఎవరు జగన్ నమ్మే పరిస్థితి లేదు అనేది నీకు ఇవాళ ఉండవల్లి కామెంట్సే సాక్ష్యం అన్నమాట.
లేదు. ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక భవిష్యత్తు లేదు, ఉన్నాళ్ళు కూడా దూకేసేయండి, జగన్ వదిలేసి ఎవరైతే బయటికి వెళ్ళారో వాళ్ళంతా బాగుపడ్డారు. బాలశౌరి ఎంపీ అయ్యాడు, కృష్ణదేవరాయలు ఎంపీ అయ్యాడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయ్యాడు, కోటగిరి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు, ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యే కావడమే కాదు మంత్రి అయ్యాడు, ఆదిమూలం ఎమ్మెల్యే అయ్యాడు, జయరాం గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యే అయ్యాడు. అంటే జగన్ వదిలేసిన వాళ్ళంతా గెలిచారు, ప్రజాదరణ పొందారు. జగన్తో ఉన్నాళ్ళు భవిష్యత్తు లేదు అని ఇవాళ ఉండవల్లి చెప్పిన మాటలు క్యాడర్కి అర్థమైంది, లీడర్స్కి అర్థమైంది. ఇక వాళ్ళు కూడా jump.
Okay. Okay sir, thank you so much.
నమస్తే.